Hi friends, welcome to Gana Maddilety channel. Friends, పాలపల్ల కోడెదూడలు అమ్మకానికి వచ్చాయి. సో కొత్తగా ఏర్పడిన నంద్యాల జిల్లా డోన్ మండలం కొత్తకోట గ్రామం నుంచి సో రెండు పాలపల్ల కోడెదూడలు అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఎవరికైనా పాలపల్ల కోడెలు వ్యవసాయానికి మంచిగా మేపుకునే వాళ్ళకు కావాలంటే ఈ కోడెలు నెంబర్ టైట్లో ఉంటుంది, రైతు నెంబరు, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా అలాగే ఇలాంటివి ఇంకేమైనా అమ్మకానికి ఉంటే మీ దగ్గర వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530. Friends, ఇంకా మీకు ఇంకా ఏమైనా ఎక్స్ట్రా డీటెయిల్స్ కావాలంటే రైతు యొక్క నెంబరు టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి అన్ని విషయాల కోసము. నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.